నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu యూట్యూబ్ ఛానల్. నేను మీ సునీల్. ఇంక ఈరోజు పద్దెనిమిదవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై సంవత్సరం బుధవారము. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన రేషన్ ప్రకారం అయితే టాప్ అయితే నాలుగు వందల యాభై అయితే పడింది. టాప్ అండ్ టాప్ నాలుగు వందల యాభై రూపాయలు పడింది. Four fifty rupees top. ఇంకా క్లాసులు షైనింగ్లు అయితే మూడు వందల యాభై పైన అయితే వెళ్తున్నాయి, నాలుగు వందల పది అలా వెళ్తున్నాయి. ఇంకా జ్యూస్ కాయలు పొడికాయలు నూరు పైన అయితే వెళ్తున్నాయి. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు రెండు వందల ఇరవై పైన అయితే వెళ్తున్నాయి. ఇంకా కలికిరి మార్కెట్ చూసామంటే కలికిరి ఈరోజు అయితే టాప్ పదహైదు కిలోల box two thirty rupees top అయితే పడింది. Fifteen K G box two thirty rupees top. ఇంకా కోలార్ చూస్తున్నట్లయితే కోలారు పదహైదు కిలోల బాక్స్ ఈరోజు రెండు వందల తొంభై అయితే పడింది. Top and top two ninety rupees top Kolar. ఇంకా నాసిక్ చూసామంటే నాసిక్ ఇరవై ఐదు కిలోల బాక్స్ ఐదు వందలు అయితే టాప్ అయితే పడింది. Twenty five K G box Nashik five hundred rupees top. ఇదే అన్న టమాటా ధర మార్కెట్ ధరల వివరాలన్న. మళ్ళీ ఇంకో వీడియోలో కలుస్తానన్న.